సర్వశక్తిమంతుడైన యేసయ్య ఆశ్చర్యకరమైన నామమునకు నిత్యము మహిమ ఘనత ప్రభావములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి ద్వారా ఆరోపింపబడునుగాక. అందరూ చెప్దాం హల్లెలూయా. వచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తున్నాం. ప్రభు మనలను ప్రేమించి ఈ రాత్రి ప్రభు సన్నిధానంలో ఉండడానికి దేవాతి దేవుడు కృప చూపించినందుకు నిండు మనసుతో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఆమెన్. ఈరోజు మధ్యాహ్న కాల సమయంలో మరి రావటానికి అవ్వలేదు వెళ్ళినటువంటి ఊర్లోంచి. అయితే మధ్యాహ్నము ఉపవాస ప్రార్థన ఉంటుందని ప్రకటించాను. ఎంతమంది వచ్చి ప్రార్థన చేసుకున్నారు? వెరీ గుడ్, చాలామంది వచ్చారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి రానివారు కొంతమంది నేను పోయిన వారం చెప్పిన మాటలను మిస్అండర్స్టాండింగ్ చేసుకుని పాస్టర్ గారు ఏకంగా నెల రోజుల దాకా రారంట అనుకుంటున్నారట కొంతమంది. అండి మరి ఎవరిచ్చారో లేకపోతే మీరు వినేటప్పుడు శ్రద్ధగా వినలేదో, అలాగేం కాదు చెప్పాను. అయితే మరి నిన్నటి రాత్రితో మీటింగ్స్ అయిపోయి మరి సుమారుగా 1 గంట 1:30 అయిపోయింది. ఆ టైంలో రావడం కష్టం, ఉండిపోయాం. ఉదయమే బయలుదేరాం సుమారుగా 9, 9:30కి. అక్కడి నుంచి మరి మన దగ్గరకు పోయిన ఉపవాస మీటింగ్లకు వచ్చారు దైవజనులు. మేము వెళ్ళినట్టునే మరి ఆయనకు ఫోన్ ఎలా వచ్చావండి అని అంటే ఆయన సస్యం మీరు రావాలి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడంతో అడగడంతో మరలా మేమున్న ప్రాంతం నుంచి ముందుకెళ్ళాం ఒక 70-80 కిలోమీటర్లు. అక్కడికి వెళ్ళి మరలా ఆయన కలిసి మరలా మమ్మల్ని తీసుకెళ్ళిన ఆదాం పాస్టర్ గారు మధ్యలో పాస్టర్ గారు వచ్చారు అని చెప్పి కొన్ని గృహ దర్శనాలు పెట్టారు. ఆయన అలా వచ్చారు రాజమండ్రి నుంచి అని ప్రార్థన చేయించడానికి కొంతమంది గృహాల దగ్గరికి వెళ్ళి దర్శించి అలా వెళ్ళేటప్పటికి 9, 9:30కు బయలుదేరిన మేము అలా అలా అయిపోయి మొత్తం మీద జస్ట్ ఇప్పుడే అంటే ఒక అరగంట గంట లేట్ అయినా కష్టం అన్నమాట. సో దేవుడు 8:30 కల్లా కరెక్ట్గా ఇంకా ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడికి వచ్చాం. దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. మరి దారిలో ఎన్నో అడ్డులు వచ్చినా, టోల్గేట్ దగ్గర కొంచెం సమస్య వచ్చినా, భయంకరమైన వర్షం వచ్చిన దారిలో కొంచెం అంటే చాలా మిక్సీలో పడిపోయింది చెయ్యి. అక్కడ మిక్సీలు వేరేగా ఉంటాయి. ఒక చెయ్యి బటన్ మీద పెట్టింది, ఇంకో చెయ్యి ఏమో తీయడానికి ప్రయత్నం చేస్తే అది గబుక్కుని నొక్కడిపోతే ఈ ఫింగర్ అంతా కూడా కట్ అయిపోయింది భయంకరంగా. 15 కుట్లు పడ్డాయి ఆ ఫింగర్కి. సో ఇంకా అక్కడ తగ్గేలా లేదు, చలి ఎక్కువ అని చెప్పేసి ఉన్నపాటున తను వచ్చింది. సో వాళ్ళ చెల్లి గురించి పాస్టమ్ గారు అటు వెళ్ళారు. అయితే ఈరోజు సంస్కారాలు ఆమె తీసుకోకపోతే వచ్చేసాను. పోయిన శనివారం బూరుపూడిలో ఆల్రెడీ జరిగినాయి కనుక తీసుకున్నారు కనుక సో వారి యొక్క సిస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. సో దివ్య దేవుడు పరిపూర్ణమైన స్వస్థతను ఇవ్వాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మంచిది. ఈ రాత్రి ఎక్కువ మాటలు నేర్చుకోవడానికి లేదు, ఆల్రెడీ 9:05 అయిపోయింది. సో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను ఏ సబ్జెక్ట్లోనికి వెళ్ళడానికి ఇష్టం లేదు. కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. మనం ఏ అంశం గురించి నేర్చుకుంటున్నాం చెప్తారా ఎవరైనా? పండిన పంట. సో 9 పంటలు ఉన్నాయి. ఎన్ని పంటలు? 9 పంటలు. నెంబర్ 1 ఏంటంటే పాపక్షమాపణ. చెప్పండి అందరూ. యేసు ప్రభువారు మన కొరకు పొందిన దెబ్బల ద్వారా ఆయన వీపు దున్నబడింది. కీర్తనలు 129లో రాయబడింది కదా, ఆ మాట చదవండి. చూడండి, ఇది యేసు ప్రభువారు గురించినటువంటి ప్రవచనం. ఇది దావీదు భక్తుడు ప్రవచిస్తున్నాడు. వీపును దున్నారంటే నాగలపెట్టి దున్నారని కాదు. నేలను నాగలపెట్టి దున్నితే యేసు ప్రభువారు వీపును కొరడాలతో దున్నారన్నమాట. అంటే కొరడాలతో చీల్చారు. సో ఈ ప్రవచనం ఇది కొన్ని వేల సంవత్సరాలకి క్రితమే దావీదు ప్రభువారికి ఇలా జరిగిద్దని ప్రవచించాడు. ఏంటది? దున్నువారు.